సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ బాలకిషన్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ, బాగున్నాను.
సార్, ఇప్పుడు చాలా మందికి కాల్షియము, విటమిన్ డి ఇవన్నీ చాలా తగ్గిపోయాయి. ఒక రకంగా అంటే అసలు చిన్న ఏజ్లలోనే కొంచెం బాగా జాయింట్ పెయిన్స్ రావటము, యాక్టివ్గా పని చేయలేకపోవటము, ఇంక్లూడింగ్ మీ కొన్ని కొన్నిసార్లు నాతో సహా అసలు ఏంటి ఇంత చిన్న ఏజ్లో ఇంతకుముందు అంత చకచకా బాగా పరిగెత్తే వాళ్ళం, ఇప్పుడు ఏంటి ఇలా అవుతుంది, అసలు మరి ఏంటి సమస్య అని అనిపిస్తుంది.
కాస్త పని చేయగానే అలసిపోవడం,
అలసిపోవటం నిజంగానే. సో ఒళ్ళంతా నొప్పులు, ఎప్పుడు అదే జాయింట్ పెయిన్స్, ఎముకల నొప్పులు, కాళ్ళు ఎక్కువ మెట్లు ఎక్కితే ఎక్కలేకపోవటం పిల్లలతో సహా.
ఎముకల నొప్పులు రావడం.
సో వీటన్నిటికీ సమస్య ఏంటంటారు సార్?
ఎస్
ఎందుకు దానికి మరి ఏమన్నా మంచి మీరు చిట్కాలు కానీ ఏమన్నా చెప్తారా జాగ్రత్తలు పాటించడానికి?
ఎస్ there are. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్లో, ఎదిగే పిల్లల్లో కాల్షియం విత్ విటమిన్ డి అవసరం అన్నమాట, రిక్వైర్మెంట్ ఉంటుంది.
అవును.
అలాగే ఓల్డ్ ఏజెస్ వాళ్ళు వాళ్ళకి కాల్షియం విత్ విటమిన్ డి ఖర్చు అవుతుంది, అయిపోతుంది. సో వాళ్లకు రిక్వైర్మెంట్ ఉంది. సో మరి ఎందుకు అయిపోతుంది అంటే వాళ్ళు పని చేసి చేసి అయిపోయింది, ఖర్చు అయిపోయింది. ఇక్కడ పిల్లలకి ఇప్పుడే కావాలి కనుక అత్యధికంగా రిక్వైర్మెంట్ ఉంది, వీళ్ళకి రిక్వైర్ కావాలి. సో మరి ఏం చేస్తున్నారు, ఎందుకు అవ్వట్లేదు, మరి రిక్వైర్మెంట్ ఎందుకు ఉంది? ఇంత పూర్వకాలంలో మరి రిక్వైర్మెంట్ ఏం అవసరం రాలేదు, ఇప్పుడు రిక్వైర్మెంట్ ఏంటి అని అనవచ్చు. సో ఏంటి అంటే మనం తీసుకునేటటువంటి ఆహారంలో చాలా రకాల మార్పులు జరిగిపోయాయి.
అవును.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు కూడా పాలు తాగడం లేదు అని చెప్పాలి. ఎస్
ఏమన్నంటే ఈ మధ్య కాలంలో కొత్తగా నేను వింటున్నా, చిన్నప్పుడు పాలు లేనిదే ఒక పూట ఖచ్చితంగా రెండు పూటలు ఇంత పెద్ద గ్లాస్లో పాలు తాగేవాళ్ళు. ఈ మధ్య నాకు ఆ పాలే పడట్లేదు, ఆ స్మెల్ పడట్లేదు, నాకు ఇష్టం ఉండదు అని చెప్పడం జరుగుతుంది.
ఎస్
ఎందుకంటారు?
అదొక రకమైన ఫోబియా అంతే, హ్యాబిట్ అలవాటు అయిపోతే అలాగే అలవాటు అయిపోతుంది అంతే.
ఓకే.
ఏదో సుమతి శతకం ఉంది కదా, తినగ తినగ వేము తీయగుండు అంటే వేపాకు తీయగా ఉండదు, చేదు ఉంటుంది.
అవును, ఉంటుంది.
తింటూ తింటూ ఉంటే చేదు ఉంటుంది. ఇంతెందుకు, we can take some medicine at all. అది తీసుకుంటుంటే ఫస్ట్ డే కొంచెం అదో మాదిరిగా తాగలేమేమో అనేటట్టుగా ఉంది. ఇప్పుడు ఫిఫ్ టెన్ డేస్ అయింది, పర్లేదు టేస్ట్ వచ్చేసింది, తాగగలుగుతున్నాం. బోర్నవిటా ఫస్ట్ ఫ్లేవర్ బాగుండేది, ఇప్పుడు బోర్నవిటా ఫ్లేవర్ కరెక్ట్ ఉండదు, తాగుతూ ఉంటే అదో రకంగా ఉంటుంది, ఆ విధంగా ఏది ఉండదు, కానీ అలవాటైతే తాగగలుగుతాం.
అవును అవును.
అలాగే మేము తయారు చేసిన ఒక మెడిసిన్ కూడా పరిస్థితి అదే అనమాట. కొంత అదో మాదిరిగా చేదు అంటే చేదు అని చెప్పడానికి లేదు, మరి ఒగరా అంటే అది చెప్పడానికి లేదు. మేబీ ఒక రకమైన సస్టైన్ టేస్ట్ ఉంటుంది, తాగగలుగుతాము. One two days five days కాగానే అలవాటు అయిపోతుంది. అలాగే పాలు అనేది కూడా అంతే.
ఏంటంటే హ్యాబిట్, శరీరం అలా అలవాటు చేసుకున్నాం.
అవును.
అలా అలవాటు అవ్వడం వల్ల ఏంటి అంటే పాలు తాగలేకపోవడం, అది చూడగానే అలర్జీ లాగా తాగలేము మేము ఇంకా అని ఒక రకమైనటువంటి యాంగ్జైటీ వల్ల మన మనసుని అలా ఆ విధంగా ట్యూన్ చేశారు శరీరాన్ని, అందువల్ల తాగలేకపో.
వామిటింగ్ ఫీలింగ్ రావటం మనసులో క్రియేట్ అవుతుంది. అవును.
మరి చిన్నప్పుడు పుట్టగానే పిల్లలు ఏం పాలు తాగుతాను అడగరు కదా, పెద్దవాళ్ళు తాగిస్తాం, అలవాటు చేస్తాం అంతే, ప్రతిదినం అలవాటు చేస్తాం.
సో మరి ఇప్పుడు అంతే. అవును. అవును.
అలా అలవాటు అయిపోయి అలా తాగేస్తారు అంతే.
ఓకే. సో ఇక్కడే మనకు కనిపిస్తుంది కాల్షియమ్స్ ఇచ్చే కాల్షియం ఇచ్చేటువంటి పాలు అయితే తాగడం తగ్గిపోయింది అని.
లేదు,
సో మరి దీనికి మరి ఇప్పుడు అందరూ కూడా కాల్షియం కానీ విటమిన్ డి కానీ న్యాచురల్గా పెరగాలంటే వాళ్ళు ఏం చేయాలి సార్? పిల్లల్లో పెరగాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి?
పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా కాల్షియం డౌ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. కాల్షియం ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు, సో కాళ్ళు పళ్ళు, పాలు, పళ్ళు, ఇంకా రకాల కొన్ని రకాల ఆహార ధాన్యాలు, టమాటోస్ ఉన్నాయి, పాలకూర ఉంది, వీటిలలో మునగాకు, మునగ మునక్కాయలు, వీటిలలో కూడా సఫిషియంట్ ఆఫ్ ఫోలిక్ యాసిడ్ ఉంది, సఫిషియంట్ ఆఫ్ కాల్షియం ఉంది. సో అవి తీసుకోవాలి ఎక్కువగా. పిల్లలు కూడా ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, ఆకుకూరలు తినట్లేదు, అదొక ఫోబియా అనమాట. ఈ విధంగా రకరకాల ఆహారం మానేస్తున్నారు. మానేసి ఏం చేస్తున్నారు, అంత ఫైబర్ పనికిరాని తినే తిన్నంత తినేస్తున్నారు. నూడిల్స్ తినడం, మ్యాగీ తినడం, ఇవన్నీ వాటి వల్ల ఏంటి జరగకుండా నష్టం అంతా జరిగిపోతుంది. ఆర్టిఫిషియల్ సాస్, ఆర్టిఫిషియల్స్ జెల్స్ ఏ ఉంటాయి, అవన్నీ వేయడం వల్ల అవన్నీ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. వాటి వల్ల శరీరంలో ఉన్నటువంటి మంచి రక్త కణాలు కానీ, మంచి యాంటీబాడీ సెల్స్ కానీ తగ్గి వీక్ అయ్యే అవకాశం ఉంది, చనిపోయే అవకాశం ఉంది. సో దానివల్ల చాలా రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఆర్టిఫిషియల్ ఫుడ్ ఎప్పుడూ తినకూడదు. బయట packaged food should not eat. Pack చేయబడ్డట్టు ఇప్పుడు టిఫిన్స్ కూడా అవ్వచ్చు, బయట నుంచే ప్యాక్ చేసుకొని తెచ్చుకొని తినడం. ఇప్పుడు ఏం చేస్తారు, చన్నటి అతి చన్నని పల్సని ఉల్లిపొరలాగా ఉన్నటువంటి ప్యాతలేని కవర్లో ఆహారం వేసిస్తారు. ఈవెన్ చల్లటిదైనప్పటికీ అందులో రకరకాల టేస్ట్లు ఉంటాయి. ఉప్పు ఉంటుంది ముఖ్యంగా, కారం ఉంటుంది, రకరకాల మసాలాలు ఉంటాయి, వాటికి రకరకాల గుణగణాలు కలిసి ఉంటాయి. సో దానివల్ల ప్లాస్టిక్ కవర్తో రియాక్షన్ చెంది విషతుల్యంగా మారిపోతుంది ఆహారం. విషతుల్యంగా ఉన్నటువంటి ఆహారాన్ని మనం తినేస్తున్నాం. వాటి వల్ల క్యాన్సర్స్, గుండె జబ్బులు, రకరకాల జబ్బులు వస్తున్నాయి.
ఓకే.
తెలియకుండానే విషాన్ని తినేస్తున్నాం.
అవునవును.
సో అందుకని అలా ప్యాక్ చేసినటువంటి ఆహారాన్ని తినకపోవడం మంచిది.
Right right.
దానివల్ల చాలా రకాల జబ్బులు రాకుండా ఉంటాయి, యాంటీబాడీ ప్రొటెక్షన్ పెరుగుతుంది, ఇంకే అవసరము రాదు. ఇక ఇందాక చెప్పినట్టు బీన్స్, బీన్స్ కావచ్చు, దొడ్డు చిక్కుళ్ళు అవ్వచ్చు, అలాగే అలసందలు అవ్వచ్చు, ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా వాటిలో కూడా కొన్ని ప్రోటీన్స్, ఫ్యాబ్రిక్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
గుడ్ లెవెల్స్, మంచి కాల్షియం లెవెల్స్ ఇవి పెరుగుతూ ఉంటాయి. తర్వాత విటమిన్ డి కావాలి. విటమిన్ డి ఎందుకు అంటే విటమిన్ డి ఉన్నట్లయితేనే కాల్షియం అబ్జార్బ్ అవుతుంది శరీరంలోకి. ప్రధానంగా కాల్షియం కావాలి. కాల్షియం అబ్జార్ప్షన్ రావాలి అంటే విటమిన్ డి ఉంటే కాల్షియం అబ్జార్బ్ అవుతుంది, శరీరం తీసుకుంటుంది, if not తీసుకోదన్నమాట.
ఓకే. ఓకే.
సో అందువల్ల విటమిన్ డి ఉండాలి, కాల్షియం ఉండాలి, రెండు ఉండాలి.
ఓకే. సార్, ఇక్కడ నేను విన్నాను మామూలుగా సాధారణంగా కాల్షియము, విటమిన్స్ బాడీ తీసుకోవాలి ఖచ్చితంగా అంటే దానికి ఉదాహరణకి ఖచ్చితంగా రాత్రి మజ్జిగ తాగితే ఎప్పుడైనా సరే రోజులో మజ్జిగ అనేది తీసుకుంటే బాడీ తీసుకుంటుంది అంటారు. ఎందుకంటారు సార్? దానివల్ల ఎటువంటి ప్రయో ప్రయోజనాలు ఉంటాయి అంటారు?
ఎస్, చాలా మంచి ప్రశ్న ఇస్తారు, మంచి సలహా కూడా. మజ్జిగ, పెరుగు, పాలు, అందుకే చెప్పి పాలు, పాల పదార్థాలు విరివిగా తీసుకో తీసుకోవడం వల్ల లాభం చేకూరుతుంది.
అవును అవును.
పాలైనా పెరుగైనా మజ్జిగైనా ఒక రకంగా దానివల్ల అందులో ఉన్నటువంటి సబ్ మినరల్స్, మినరల్స్ మన శరీరానికి అందుతాయి. మన శరీరం ప్రొడ్యూస్ చేసే శక్తిని కలిగి ఉంటుంది, స్వతహాగా తయారు చేసుకుంటుంది. ఇవి తీసుకోవడం వల్ల న్యాచురల్గా. అందుకే చెప్పాం టమాటోస్ తీసుకోవడం, పాలకూర, తోటకూర, అలాగే కొన్ని రకాల బీన్స్ ఇలాంటివి తీసుకున్నట్లయితే కూడా మనకు శరీరంలో itself it can be produce the calcium and vitamin D.
Okay.
అలా తీసుకోవాలి తప్పకుండా, సహజ సిద్ధంగా లభించేటివి. అలాగే బంగాళదుంపల్ని, అందులో మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, అవి కూడా ఎముకలకు బలాన్ని కలిగిస్తాయి. ఎప్పుడైతే పెయిన్ రాగానే బంగాళదుంపలు మానేస్తుంటాం, అలా మానేయకూడదు, తీసుకోవాలి. అలాగే వంకాయలు మానేస్తుంటారు, వంకాయలు తీసుకోవడం వల్ల కండ పుష్టి జరుగుతుంటుంది, కండరాలలో పటుత్వం పెరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు అవసరం ఉన్నటువంటి ఆహార పదార్థాలు మానేసి అవసరం లేనివి, శరీరానికి ప్రమాదం కలిగజేసే వాటిని తింటున్నాం, తీసుకుంటున్నాం.
రైట్.
సో అందువల్ల మంచి ఆరోగ్యంగా ఉండేటటువంటి బెనిఫిట్స్ కలిగేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా మంచిది.
రైట్.
సో ఏది ఏమైనా విటమిన్ డి, కాల్షియం ఇవన్నీ కూడా చాలామందికి తగ్గిపోతుంది.
అవును.
దానివల్ల ఏంటంటే బోన్ ఎస్ అదే
సరే, ఇప్పుడు అవునవును మీరు అన్నట్టుగానే ఆహారం ఇవన్నీ ఎంత తీసుకున్నా అవి తగ్గిపోతున్నాయి. సో ఎంత ఆహార చేంజెస్ తీసుకున్నా మళ్ళీ మెడిసిన్స్ ఇవి వాడటం వల్ల కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటుంటారు కదా, మరి దీనికి ఆయుర్వేదంలో ఏదైనా మంచి మెడిసిన్ ఉందా?
ఎస్ సో అక్కడే వస్తుంది. చాలా మంచి ప్రశ్న సార్. సో ఏంటి, న్యాచురల్గా డెవలప్మెంట్స్ ఉండాలి. ఎంత చెప్పినప్పటికీ చాలామంది ఫుడ్ తీసుకోవడంలో అలక్ష్యం కానీ, దొరక్కపోవడం కానీ ఏదో ఒకటి జరగవచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో we can planned out some medicine is there. ఆయుర్వేదిలో అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. సో ఏంటి ఇక్కడ చూస్తున్నారు, సో కాల్స్క్లామ్ అని చెప్పేసి పౌడర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఉదయం సాయంత్రం ఒక స్పూన్ వన్ కప్ ఆఫ్ పాలల్లో మరిగించేసి తాగినట్లయితే, కాస్త బెల్లం వేసి తాగుతూ ఉన్నట్లయితే విటమిన్ డి, కాల్షియం డెవలప్మెంట్స్, అలాగే ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ కూడా ఉత్పత్తి అవుతాయి.
Okay.
ఎందుకంటే folic acid can be strength of bones, బోన్స్ని గట్టి గట్టితనంగా ఉండేటట్టుగా, బోన్స్ గట్టిగా ఉండేటట్టుగా డెవలప్ చేస్తుంది. బోన్ Density పెరుగుతుంది, బొక్కలు బలసపారిపోవడం, క్యావిటీస్ రావడం రాకుండా ఆపుతుంది.
Okay.
సో దీనివల్ల ఏంటంటే ఎముకలు దృఢంగా ఉంటాయి. Plus vitamin D plus calcium ఈ మూడు కూడా మంచిగా అభివృద్ధిలోకి వస్తే చాలా ఫైన్ ఆఫ్ ఫైన్ ప్రొడ్యూస్ ఉంటుంది. న్యాచురల్గా it self శరీరం తనకు తానుగా తయారు చేసుకునేలాగా ప్రయత్నం చేస్తుంది.
Right right so
so ఈ క్యాల్సిక్లామ్ పౌడర్ అనేది ఉదయం సాయంత్రం తీసుకుంటున్నట్లయితే పాలల్లో కలిపి తీసుకుంటుంటే చాలా బాగా పనిచేస్తుంది.
రైట్ సో చూసారు కదా క్లియర్గా మనం చేయాల్సినవి, చేయకూడనివి, ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎటువంటి మంచి చిట్కాలు అయితే చెప్పారు. సో మరిన్ని ఇన్ఫర్మేషన్స్ ఇలానే చూడాలి అనుకుంటే కీప్ వాచింగ్ ఐడి.
గారితో ఉన్నాము. నలభై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్న ఆయుర్వేద వైద్యులు. మరి ఈరోజు లివర్ ఫంక్షనింగ్, చాలామంది తాగి తాగి లివర్ చెడిపోయింది, మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవాలంటే ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. కాకపోతే ఇక్కడ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలోనే కాదు, ఆల్కహాల్ తీసుకోని వాళ్ళల్లో కూడా లివర్ ఫంక్షనింగ్ అనేది దెబ్బతింటుంది. దానికి కూడా కారణాలు ఏమై ఉంటాయి, ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం.
అసలు ఎవరికైనా ఆల్కహాల్ లేదా నాన్ ఆల్కహాల్ ఉన్నప్పుడు అసలు లివర్ అనేది, ఇప్పుడు కొంతమందికి తాగి తాగి లివర్ పాడైపోయింది అంటే అది డిఫరెంట్ కేసు.
అది డిఫరెంట్.
అసలు తాగని వాళ్ళల్లో ఈవెన్ అమ్మాయిల్లో కూడా లివర్ ఫంక్షనింగ్ అనేది దెబ్బతింటుంది.
ఎవరైనా there is no ఎస్ ఎస్ ఏంటంటే దానికి లివర్ ఫంక్షన్ దెబ్బతినడానికి ఆల్కహాల్కి సంబంధం లేదు.
కారణాలు ఏమై ఉండొచ్చు? ఉమ్.
ఆల్కహాల్ ఒక రకం కారణమే అయినప్పటికీ ఆల్కహాల్ కండిషన్లో లివర్ చెడిపోవడం is different.
ఉమ్.
Liver జబ్బు పడడం వేరనమాట. నాన్ ఆల్కహాల్ కండిషన్లో లివర్ జబ్బు పడుతుంది.
ఉమ్.
ఇక్కడ జబ్బు పడడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి.
ఉమ్.
మనం తీసుకునే ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ కాకపోవడం.
ఉమ్.
ఇది ఎలా వ్యాపిస్తుంది లివర్ జబ్బు అంటే నీరు, గాలి, ఆహారం ద్వారా వ్యాపిస్తుంది.
ఉమ్.
సర్టన్ బ్యాక్టీరియా వల్ల ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఉంటుంది.
కలుషితమైన నీరు తాగడం, కలుషితమైన ఆహారం తీసుకోవడం, వీటి వల్ల రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
Liver function. What is liver functions? అసలు లివర్ ఫంక్షన్ అంటే ఏంటి?
ఉమ్. ఉమ్.
ఎల్ఎఫ్టి అని మామూలు చిన్న అబ్రివేషన్ చెప్తాం.
ఉమ్.
లివర్ ఫంక్షన్ టెస్ట్ అన్నట్లయితే దా it will it's comes under the liver function.
ఉమ్. Um.
Serum bilirubin అని వస్తుంది. అందులో మళ్ళీ total bilirubin, direct bilirubin, indirect bilirubin, conjugated bilirubin అని వచ్చేస్తుంది.
um. um. ఉమ్.
అండ్ అలాగే జీఓపిటి, జీపీటీ అని వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆల్కలైన్ ఫాస్ఫేట్స్, యాసిడ్ ఫాస్ఫేట్స్, ఇవన్నీ కూడా లివర్ ఫంక్షన్ టెస్ట్కి విభాగాలు అన్నమాట.
ఉమ్.
ఎప్పుడైతే లివర్ దెబ్బతినింది, లివర్ ప్రాబ్లం ఉంది, జబ్బు పడింది అని తెలియగానే ఈ పరీక్షలన్నీ రాస్తాం.
ఉమ్. ఉమ్.
So it is enzymatic metabolism అనమాట.
ఉమ్. ఓకే.
లివర్ అంతా కూడా ఎంజైమెటిక్ మెటబాలిజంని డెవలప్ చేస్తుంది.
ఉమ్.
Enzyme means enzymes is digest to the our eating food. మనం తీసుకున్న ఫుడ్ని ఈజీగా డైజెస్ట్ చేయడానికి తోడ్పడతాయి.
అవును. ఉమ్.
Okay, and bilirubin will be give some certain colour to our body.
హ్మ్.
ఏదైతే బిలిరూబిన్ అని అనుకున్నామో అది కొంత కలర్ని మన శరీరానికి అందజేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎల్లోయిష్ గ్రీన్లో ఉంటుంది బిలిరూబిన్ రసం, దాని యొక్క ఫ్లూయిడ్ జనరల్గా చూస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరి ఈ విధంగా ప్రతి వాళ్ళకి బిలిరూబిన్ ఉంటుంది, జాన్ తప్పకుండా ప్రతి వాళ్ళకి బిలిరూబిన్ అనే హార్మోన్ అందరికీ ఉంటుంది.
ఉంటుంది. యెస్.
ఆ ఫ్లూయిడ్ ఆరోగ్యవంతులందరికీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనారోగ్యంగా కుదిరినప్పుడు బిలిరూబిన్ శాతం పెరిగే అవకాశం ఉంది.
హ్మ్.
మరి మనం సస్పెక్షన్ ఎలా చేస్తాం?
హ్మ్.
How to suspect the conditions, abnormal condition ఎలా ఉంది అని సస్పెక్ట్ చేస్తాం.
Okay. హ్మ్.
చూస్తే జనరల్గా ఆకలి మందగించడం, వామిటింగ్ సెన్సేషన్స్ రావడం ఇలాంటివి సంభవిస్తాయి.
హ్మ్.
అండ్ అండ్ సర్టెన్ కండిషన్స్లో గ్రీనిష్ ఎల్లో లేదా డార్క్ ఎల్లోయిష్ కలర్లో యూరిన్ పాసెస్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
అండ్ చర్మం చూస్తే బాగా గమనిస్తే ఎల్లోయిష్ కలర్ గ్రీనిష్ కలర్కి చర్మం మారినట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎవరు గుర్తుపట్టలేరు జనరల్గా డాక్టర్స్ తప్ప.
ఓకే.
కానీ కళ్ళు గుర్తుపట్టే అవకాశం ఉంది.
హ్మ్.
కళ్ళుగుళ్ళన్నీ తెల్లగా ఉంటాయి అందరివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తే పసుపు పచ్చగా మారినట్టు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే లివర్ డ్యామేజ్, లివర్ ఇబ్బందుల్లోకి వెళ్ళినప్పుడు కలుగుళ్ళు పసుపు పచ్చగా గ్రీనిష్ ఎల్లోగా మారినట్టు కనిపిస్తాయి మనకి.
హ్మ్. ఓకే.
ఎస్, అలాంటి సందర్భాల్లో వైద్యులను సంప్రదించినట్లయితే ఇందాక చెప్పినటువంటి టెస్టులు బేసిక్గా యూరిన్ అనాలిసిస్లో బైల్ పిగ్మెంట్స్, బైల్ సాల్ట్స్ అంటే జాండీస్కి సంబంధించినటువంటి పసిరికలు పసిరికలు అంటారు, పచ్చకామెలు అని చెప్పి దాన్ని అంటారు.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్, దానికోసం బ్లడ్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని serum bilirubin examination, total direct bilirubin, indirect bilirubin అన్ని టెస్ట్లో వచ్చేస్తాయి అంతే.
హ్మ్. ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఈ లివర్‌ని ఈ లివర్ పనితీరును మెరుగుపరుచుకోవాలి అంటే ఎవరైనా గాని ఏదో నాన్ ఆల్కహాల్, ఆల్కహాల్స్ చేయాల్సిన పనులేంటి? ఏవి అవాయిడ్ చేయాలి? ఏవి ఇంక్లూడ్ చేసుకోవాలి? ఫుడ్ గాని, లైఫ్ స్టైల్ గాని.
ఎస్ ఎస్ ఇక్కడ చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే లివర్ ప్రాపర్ లివర్ ప్రాపర్గా పనిచేయాలి అన్నట్లయితే సహజంగానే ఆల్కహాల్ మానేయాలని అందరం చెప్తాం, మానేయాలి. స్మోకింగ్ ఒకటి మానేయాలి. మన నాన్ ఆల్కహాలిక్లో కూడా వస్తుంది ఇబ్బంది అని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
మరి అది ఎలా వస్తుంది అని చూసినట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ ఏది, కూల్ డ్రింక్స్ విరిగా తాగడం, కేక్స్, పిజ్జాస్, బర్గర్స్ వగైరా అన్నీ ఎక్కువగా తినడం, ప్యాకేజ్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, వీటి వల్ల ఈ liver conditions, liver working conditions దెబ్బతింటుంది, దాని యొక్క ప్రాపర్ వే దెబ్బతింటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అందువల్ల ఏం చేయాలి, మంచి హెల్దీ ఫుడ్, బెస్ట్ ఇంట్లో హోమ్లీ ఫుడ్, ఇంట్లో తయారు చేసుకున్న ఆహారం తీసుకోవాలి.
హ్మ్. చేసుకున్నది. హ్మ్.
డీప్ ఫ్రైస్ అండ్ నూనెలో వేయించినటువంటి పదార్థాలు తినకూడదు.
హ్మ్. తక్కువగా తీసుకోవాలి.
అసలు తినకుండా ఉంటే ఇంకా మంచిది.
తినకుంటే ఇంకా మంచిది.
హ్మ్.
అండ్ దాంతోపాటుగా ఇందాక చెప్పినటువంటి జంక్ ఫుడ్స్ అవ్వచ్చు, బేకరీ ఐటమ్స్ అన్నీ మానేయడం, and as well as fast food సెంటర్లో లభించేటటువంటి ఆహారం, నూడిల్స్ అవ్వచ్చు, fried rice, everything is there, అవి ఏవి తినకుండా.
హ్మ్. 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 హ్మ్.
And as well as cool drinks more overly చాలామంది కూల్ డ్రింక్స్ విరివిగా తాగుతూ ఉంటారు.
హ్మ్.
ఇక్కడ రైస్ తింటూ కూల్ డ్రింక్ తాగుతుంటారు, మంచినీళ్ళకు బదులుగా కూల్ డ్రింక్ తాగుతారు.
హ్మ్. అవును.
సో అది ఏమాత్రం శ్రేయస్కరం కాదు.
హ్మ్.
అదంతా కూడా ఆల్కహాల్ కన్నా అత్యంత ప్రమాదకారి సాఫ్ట్ డ్రింక్స్ అన్నీ కూడా.
ఓకే.
సాఫ్ట్గా మనిషిని చంపేస్తాయి సైలెంట్గా.
హ్మ్. హ్మ్.
ఎస్, అందువల్ల కూల్ డ్రింక్స్ ఏవీ తాగకూడదు, ఎలాంటి కూల్ డ్రింక్స్ కూడా తాగకూడదు.
హ్మ్. హ్మ్.
సో అదంతా కూడా ప్రాబ్లమేటిక్గా తయారవుతుంది.
హ్మ్.
మేజర్లీ లివర్ పైనే వాటి తాలూకు ప్రభావం చూపిస్తాయి కాబట్టి అవి మానేయడం ఎంతైనా మంచిది.
హ్మ్. ఓకే. ఓకే. మరి మన ఆయుర్వేదంలో లివర్ పనితీరును మెరుగుపరచడానికి ఎలాంటి మెడిసిన్ అనేది ఉంది?
ఎస్ ఎస్ ఇందాక చూసినట్లు మనం చూస్తే, మనం ఫంక్షువేట్గా చూస్తే, లక్షణాలను చూస్తే ఆకలి తగ్గిపోవడం, లేదా వామిటింగ్ సెన్సేషన్స్ రావడం, కొన్ని సందర్భాల్లో ఫీవర్ కూడా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి కండిషన్స్ ఉంటే జాండీస్ ఏమో అని అనుమానించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ పసిరికలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి, టోటల్ బిలిరుబిన్, డైరెక్ట్ బిలిరుబిన్, ఇంతే కాకుండా వైట్ జాండీస్, అలాగే ఉబ్బు కామెర్లు అని చెప్పేసి అంటారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
దాన్ని హెపటైటిస్ బి అంటాం, బి టైప్, సి టైప్, ఇలా నాలుగు రకాల జాండీస్ ఉంటాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఏదైనప్పటికీ లివర్ జబ్బు చేసినట్టే లెక్క, ఏది ఎఫెక్ట్ అయినా అని చూసుకొని దానికి ప్రాపర్గా మెడిసిన్స్ ఉన్నాయి, అన్నీ కూడా బ్లడ్ ఎగ్జామ్ ద్వారా తెలుస్తాయి, సింపుల్.
హ్మ్. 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 హ్మ్.
సో ఏది ఉంటే దానికి సరిపడేటటువంటి మెడిసిన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పచ్చకామెర్ల, తెల్ల కామెర్ల, ఉబ్బు కామెర్ల, మామూలుగా వాడుక భాషలో చెప్పడానికి ఇందాక చెప్పినట్టు total, direct, indirect, free bilirubin and as well as hepatitis B and C virus.
హ్మ్. హ్మ్. Okay.
ఇందులో ఏది ఉన్నప్పటికీ అన్నీ తగ్గించే అవకాశం ఉంది.
హ్మ్.
ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి కనుక ఎలాంటి బెంబేలు పడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి సాత్వికమైన ఆహారం, మంచి ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
వచ్చాక చాలా జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి.
ఓకే.
అసలే ఆయిల్ లేనటువంటి, చాలా తక్కువ ఆయిల్తో ఆహారం తీసుకోవడం, అలాగే వేయించిన ఆహారం అసలే నూనెలో వేయించినటువంటి ఫ్రై ఫుడ్ అసలే తీసుకోకూడదు తీసుకోకూడదు.
హ్మ్. డీప్ ఫ్రైస్ అనేవి అస్సలు తీసుకోకూడదు. ఓకే. హ్మ్.
తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి సగ్గు బియ్యం జావ అవ్వచ్చు, లేదా గోధుమ నూకతో చేసిన జావ అవ్వచ్చు, వరి నూకతో చేసినటువంటి జావ అవ్వచ్చు, లేదా రైస్ మెత్తగా తీసుకోవచ్చు, లేదా రసం వితౌట్ ఆయిల్ లేకుండా రసంతోని లేదా టమా అన్ని కర్రీస్ తినొచ్చు, వితౌట్ ఆయిల్ చేసి తయారు చేసుకొని తినొచ్చు.
హ్మ్. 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 తేలిగ్గా ఏదైతే డైజెస్ట్
అండ్ మే మోర్ ఓవర్లీ ఉలవచారు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. లివర్ కండిషన్ దెబ్బతిన్నప్పుడు ఉలవచారు అనేది చాలా బాగా పనిచేస్తుంది. It is very excellent medicine for liver obstruction, వాటికి బాగా పనిచేస్తుంది. సో ఈ విధమైనటువంటి ఆహారం తప్పనిసరిగా తీసుకోవాలి. అలా తీసుకుంటూ ఉన్నట్లయితే లివర్ కండిషన్స్ త్వర త్వరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. మెడిసిన్స్తో పాటు ఇవి తీసుకుంటూ ఉండాలి. తీసుకుంటే త్వరగా క్యూర్ అవుతుంది. లివర్ కండిషన్స్ దెబ్బతిన్నప్పుడు లివర్ ఎక్స్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవి ఉదయం సాయంత్రం వేసుకున్నట్లయితే ఒక్కొక్క మాత్ర చొప్పున వేసుకుంటే తప్పకుండా లివర్ జబ్బులు ఏవైనా, లివర్ కండిషన్స్ ఏ స్టేజ్లో ఉన్నా అవి తప్పనిసరిగా నయమయ్యే అవకాశం ఉంటుంది. ఏ రకమైన జాండీస్ అయినా అవ్వచ్చు, ఏ రకమైన పసిరికలైనా అవ్వచ్చు, పైన చెప్పుకున్నటువంటి నాలుగైదు రకాలు ఎలా ఉన్నప్పటికీ తగ్గే అవకాశం ఉంటుంది. లివర్ ఎక్స్ ట్యాబ్లెట్స్ అని ఉంటాయి. అవి వరుసన ఉదయము సాయంత్రం వేసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఉంటుంది. ఓకే. సో ఇప్పుడు ఉన్న మన జీవనశైలికి కేవలం ఆల్కహాల్ మాత్రమే కాదు, మనం తీసుకునే ఫుడ్లో కూడా చాలా చేంజెస్ రావడం వల్ల దానివల్ల కూడా ఆరోగ్యపరమైన నష్టాలు చాలా జరుగుతున్నాయి. మరి మీలో ఎవరైనా లివర్ పనితీరును మెరుగుపరచుకోవాలి అన్నప్పుడు కూడా మరి సార్కి ఫోన్ చేసి రిలేటెడ్ మెడిసిన్ని తీసుకోవచ్చు. అండ్ ఇలాగే బోలెడన్ని హెల్త్ వీడియోస్ అవేర్నెస్ కల్పించే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.